Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ homemade paneer. Paneer మనం ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. చాలా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ లీటర్ పాలు తీసుకొని ఇట్లా ఒక గిన్నెలో పోసుకొని పొయ్యి ముట్టించేసుకోవాలి. ఈ పాలు 2 పొంగులు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 2 పొంగులు వచ్చిన తర్వాత మనం నిమ్మకాయ వేసుకొని పన్నీర్ తయారు చేసుకుందాం. లీటర్ పాలకు గాను ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఇవి విత్తనాలు తీసేసి నిమ్మకాయ పిండుకుందాం. ఇప్పుడు పాలు బాగా తెలిపోయినాయి. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుందాం. నిమ్మకాయ రసం. ఇప్పుడు ఇంకో హాఫ్ చెక్క కూడా పిండేసుకుందాం. ఇలా లీటర్ పాలకి ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఇప్పుడు పాలు మొత్తం విరిగిపోయి ఇట్లా పన్నీర్ లాగా రెడీ అవుద్ది అనమాట. ఇట్లా ఒక 2 మినిట్స్ పొయ్యి మీదే ఉంచేసేసుకొని ఇంకా ఆపేసేసుకుందాం.
మనం ఈ పన్నీర్ తయారు చేయడానికి నిమ్మకాయ బదులు వెనిగర్ వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు.
ఇలా చిల్లులు గిన్నె ఒకటి పెట్టుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ అట్లా వేసేసుకొని దీంట్లో పన్నీర్ వడగట్టుకుందాం. ఇప్పుడు వాటర్ అంతా పైకి వచ్చి పన్నీర్ అడుగుతుంది. ఇప్పుడు దీన్ని వడగట్టేసుకుందాం. ఇప్పుడు ఇట్లా మొత్తం పాలు ఆ జల్లుల్లో వేసేసుకోండి కాటన్ క్లాత్లో. ఇప్పుడు క్లాత్ మొత్తం చుట్టేసేసి బాగా గట్టిగా మూట కట్టేసి దీనిపైన ట్యాప్ తిప్పండి. ఇట్లా వాటర్ తిప్పేసేసి నీట్గా కడిగేసి ఇప్పుడు ఇలా గట్టిగా మూట కట్టేసి దీని మీద మనం ఏదైనా బరువు పెట్టుకుందాము. రోల్, చిన్న రోల్ ఉన్నా దాని మీద పెట్టేసుకుంటే పన్నీర్ అంతా నీట్గా వస్తుంది. ఇలా పన్నీర్ మీద పైన ఏదైనా బరువు అయింది పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక గంట తర్వాత మనం మూత విప్పదీసేసి చూస్తే పన్నీర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పన్నీర్ని మనం సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. నేను లీటర్ పాలతో పాటు ఇంకో లీటర్ పాలు కూడా 2 లీటర్లుగా కలిపేసేసి నేను చేయడం వల్ల నాకు పన్నీర్ ఎక్కువ వచ్చింది. మామూలుగా లీటర్ పాలకి పావు కిలో పన్నీర్ వస్తుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలు చేసుకొని మనం paneer బటర్ మసాలా గాను, పన్నీర్ టిక్కా కానీ మనం ఏదైనా చేసుకోవచ్చు. స్నాక్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది పన్నీరు. ఈ పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా మంచిది ఈ పన్నీరు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.